Welcome to JTV News. అనుమతులు లేకుండా కళాశాల నడుపుతున్న అభ్యాస ప్రైవేట్ కళాశాలపై కఠిన చర్యలు తీసుకోవాలని USFI రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెంకటేష్ డిమాండ్ చేశారు. అల్వాల్లో ఈ కళాశాల ఎదుట విద్యార్థి సంఘ నాయకులు ధర్నా నిర్వహించారు. అనుమతులు లేకుండా కళాశాల నడిపిస్తున్నారని నిలదీయగా యాజమాన్యంతో వాగ్వాదం చోటు చేసుకుంది. కళాశాలకు గుర్తింపు, అడ్మిషన్ అనుమతులు లేవని, భవనంపై బోర్డు కూడా లేదని వెంకటేష్ విమర్శించారు. విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతున్న యాజమాన్యంపై ఇంటర్మీడియట్ బోర్డు, జిల్లా విద్యాశాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు.
సిగ్గు సిగ్గు అక్రమంగా అడ్మిషన్లు చేయడం, సిగ్గు సిగ్గు అక్రమంగా అడ్మిషన్లు చేయడం. అరెస్ట్ చేయాలి అభ్యాస కళాశాల యాజమాన్యాన్ని వెంటనే. అరెస్ట్ చేయాలి అభ్యాస కళాశాల యాజమాన్యాన్ని వెంటనే. ఎలాంటి పర్మిషన్ లేకుండా తరగతులు నిర్వహించడం సిగ్గు సిగ్గు. పేరు వెంకటేష్, USFI Medchal Malkajgiri జిల్లా ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ మండలంలోని శ్రీ అభ్యాస కళాశాల ఎలాంటి గుర్తింపు లేకుండా కూడా ఈరోజు తరగతులు నిర్వహిస్తూ ఉంది. ఎటువంటి బిల్డింగ్ పర్మిషన్ కానీ, అదేవిధంగా అడ్మిషన్లు చేసుకోవడానికి కూడా ఎటువంటి పర్మిషన్ లేదు. ఈరోజు విద్యారంగానికి కూడా మేము అనేక రకాలుగా పోరాటం చేస్తాము. అదేవిధంగా శ్రీ అభ్యాస కళాశాల అయినటువంటి యాజమాన్యం పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అకాడమిక్ ఇయర్ ప్రారంభమైనప్పటికీ ఇప్పటి వరకు కూడా కళాశాలకు ఎటువంటి గుర్తింపులు, ఎలాంటి ఎన్ఓసీలు కానీ, ఎలాంటి పర్మిషన్ కానీ, అడ్మిషన్లు చేసుకోవడానికి కూడా ఎలాంటి పర్మిషన్ కూడా అనుమతులు కూడా లేవు ప్రభుత్వం నుంచి. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ మేము విజ్ఞప్తి చేస్తాను. అదేవిధంగా జిల్లా విద్యాధికారి కానీ మేము కూడా ఇప్పటివరకు కూడా వినతి పత్రాలు కూడా ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు కళాశాల యాజమాన్యం మాత్రం చిత్తం శివుడి మీద భక్తి చెప్పుల మీద అనే విధంగా ఈరోజు విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఆడడానికి కూడా ఈరోజు అడ్మిషన్లు సేకరిస్తూ ఉంది. ఈ కళాశాల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం పైన కూడా అరెస్ట్ వారెంట్ కూడా ప్రభుత్వం క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తాను. పేరు వెంకటేష్, USFI Medchal Malkajgiri జిల్లా ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ మండలంలోని శ్రీ అభ్యాస కళాశాల ఎలాంటి గుర్తింపు లేకుండా కూడా ఈరోజు తరగతులు నిర్వహిస్తూ ఉంది. ఎటువంటి బిల్డింగ్ పర్మిషన్ కానీ, అదేవిధంగా అడ్మిషన్.